Hi viewers, welcome to Telugu Wallet. Manchu Vishnu dream project అయిన Kannappa Mahabharata serial fame director Mukesh Kumar Singh దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. అయితే ఈ సినిమాకి దాదాపుగా 300 కోట్ల బడ్జెట్తో సీనియర్ నటుడు మోహన్ బాబు నిర్మించారు. అండ్ ఈ చిత్రంలో ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, కాజల్, అక్షయ్ కుమార్, ఐశ్వర్య రాజేష్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, యోగిబాబు కీలక పాత్రలు పోషించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక ఈ సినిమాతో విష్ణు కూతుళ్ళు, ఓ పక్క కొడుకు అవరం సైతం వెండి తెరకు పరిచయం అయిపోయారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ సినిమా మొన్ననే జూన్ 28న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైపోయింది. మొదటి రోజు నుంచే ఈ సినిమాకు పాజిటివ్ రివ్యూస్ అయితే వస్తున్నాయి. ముఖ్యంగా Prabhas entry and Mohan Babu acting, Mohan Lal, Akshay Kumar acting గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అందరినీ ఆకట్టుకున్నాయి. అలాగే క్లైమాక్స్ చివర్లో 20 నిమిషాలు విష్ణు నటన అయితే గూస్ బంప్స్ తెప్పించేలా ఉందనుకోండి. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమాలో ఇతర భాషల నటీనటులు సైతం కీలక పాత్రలు పోషించిన సంగతి తెలుసు. అయితే కన్నప్ప చిత్రానికి ఒక్కొక్కరు ఎంత పారితోషికం తీసుకున్నారు అనే వార్త ఇప్పుడు ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. అలాగే ఈ చిత్రంలో నటించేందుకు ప్రభాస్ ఒక్క రూపాయి పారితోషికం కూడా తీసుకోలేదట. అయితే తాను అడగ్గానే ఇందులో నటించేందుకు ఒప్పుకున్నాడంటూ గతంలో విష్ణు చెప్పిన సంగతి తెలిసిందే. ప్రభాస్ మాత్రమే కాదు, పలువురు స్టార్స్ సైతం ఈ సినిమాలో నటించేందుకు పారితోషికం తీసుకోలేదట. ఇంతకీ వాళ్ళెవరో ఈ వీడియోలో తెలుసుకుందామా? ప్రభాస్ కాకుండా ఈ సినిమాకు పారితోషికం తీసుకోకుండా నటించిన మరో యాక్టర్ మోహన్ లాల్ ఈ చిత్రానికి ఒక్కరోజు మాత్రమే షూటింగ్ లో పాల్గొన్నారట. ఇక అందుకు రెమ్యునరేషన్ తీసుకోలేదట. అలాగే ప్రభాస్ పాత్ర దాదాపు 30 నిమిషాల పాటు ఉంటుంది. ఇందులో రుద్ర పాత్రలో డార్లింగ్ కనిపించిన తీరు, manchu vishnu ప్రభాస్ మధ్య వచ్చే సీన్స్ సినిమాకి చాలా హైలైట్ అయిపోయాయి. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ కన్నప్ప సినిమా కోసం తన టైం కేటాయించారని చెప్పుకొచ్చారు manchu vishnu. అండ్ ఈ సినిమాలో శివుడి పాత్రలో కనిపించాడు అక్షయ్ కుమార్. అయితే 6 కోట్ల పారితోషికం తీసుకున్నారట. అలాగే కాజల్ అండ్ శరత్ కుమార్, బ్రహ్మానందం వంటి స్టార్స్ అతిథి పాత్రలలో కనిపించినందుకు ఒక్కొక్కరు కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇందులో తమిళ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయకగా నటించింది. అండ్ ఈ సినిమా ఎక్కువ భాగం న్యూజిలాండ్లో షూటింగ్ జరిగింది. అండ్ కన్నప్ప సినిమా మీలో ఎవరైనా చూసుంటే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.